పర్మనెంట్ మైగ్రేషన్స్, డెత్లు, షిఫ్టింగ్ ఓట్లు ఉన్నాయో వాటిల్ని జూలైలో పెట్టినటువంటి స్పెషల్ డ్రైవ్ నుంచి అనేక మార్లు ఆ యొక్క అబ్జెక్షన్స్ మున్సిపల్ అధికారులకు ఇచ్చినప్పటికీ కూడా ఇంతవరకు వాటిల్లో పూర్తి స్థాయిలో పరిష్కారం కానటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఈరోజు మాజీ మంత్రి నారాయణ గారు, తెలుగుదేశం పార్టీ ఒక డెలిగేషన్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. అధికారులను ఏదైతే ఇంతవరకు డిలీషన్స్ ఉన్నాయో ఈ డిలీషన్స్ని ఖచ్చితంగా తొలగించమని, మాకు ఒక్క దొంగ ఓటు వద్దు, మాకు వద్దు, ఇతర పార్టీలకు వద్దు, ఎవరివి చేర్చొద్దు అని చెప్పి ఖచ్చితంగా ప్యూరిఫైడ్గా Voter list ఉండాలని చెప్పి ఈరోజు కోరడం జరిగింది. దాని మీద ప్రూఫ్స్ తోటి, ఆధారాలతోటి కమిషనర్ గారికి సమర్పించడం జరిగింది అధికారులకు. వీటిల్ని ఒకవేళ వీటి మీద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అధికార యంత్రాంగం వీటి మీద కోర్టుకు పోవడం జరుగుతుంది. కోర్టుకు పోయిన తర్వాత ఇబ్బంది పడేది అధికార యంత్రాంగం. కాబట్టి ఏదైతే రాబోయే ఎలక్షన్స్కి 99% 100% ప్యూరిఫైడ్ Voter list రావాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేస్తుంది. మాకొక్క దొంగ ఓటు వద్దు, ఇతర దొంగ ఓటు ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఒక మంచి ఎలక్షన్ ప్యూరిఫైడ్ పోలింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. దానికే నారాయణ గారు, శ్రీనివాస్ గారు, అజీజ్ గారు అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. కమిషనర్ గారు గట్టిగా, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు లేరు, ఎంఆర్ఓ గారు, సిపి గారు ఉన్నారు. వాళ్ళ దృష్టికి గట్టిగా తేవడం జరిగింది. ఖచ్చితంగా ఇది గాన జరగని పక్షంలో దీంట్లో రేపు 22వ తారీఖున పబ్లిష్ చేసేటువంటి ఫైనల్ లిస్ట్లో ఈ లోపాలే కనుక ఉన్నట్టయితే అవి వాస్తవంగా మళ్ళా ఒకసారి వెరిఫై చేయించి కోర్టుకు అయితే వెళ్ళడం జరుగుతుంది. హైకోర్టుకు పోవడం వీటి మీద ఖచ్చితంగా జరిగి తీరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ నిర్ణయం తీసుకోకపోతే ఇబ్బంది పడేది అధికారులు మాత్రమేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పటి నుంచి ఇదే మేము చేస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా బిఎల్ఓల దగ్గర నుంచి సరైనటువంటి స్పందన రావడం వల్ల వాళ్ళు రకరకాలుగా చెప్తా ఉన్నారు. ఏదైతే బిఎల్ఓ అనేవాడు కేవలం క్షేత్రస్థాయి పరిశీలకుడు మాత్రమే, చివరగా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సింది ఈఆర్ఓ కమిషనర్ గారు, ఆ తర్వాత అధికార యంత్రాంగం. ఏది ఏమైనా రేపు 22వ తేదీ తర్వాత వచ్చేటువంటి జాబితాలో ఇలాంటివి ఉంటే ఖచ్చితంగా కోర్టుకు పోవడం జరుగుతుంది.